అందరికీ నమస్తే నుల్లా, welcome to MR media Telangana. Right, palakurthy లో యశస్విని రెడ్డికి నిరసన సెగదాకింది. దాదాపు ఎక్కడికి పోయినా palakurthy ఎమ్మెల్యే యశస్విని రెడ్డిని ఎప్పుడు అడ్డుకుంటానే ఉంటారు. వాళ్ళు తమ సమస్యలు నెరవేర్చాలి అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ బాధలు సాధకాలు వినిపిస్తానే ఉంటారు. విన్న నేపథ్యంలో కూడా అసలు వినకపోతే మందలిస్తారు, నిలబెట్టి నిలదీసినంత పనిచేస్తారు palakurthy లో ప్రజలు. దాదాపు మనం ఒక 2 నెలల కిందనే చూసినాం, palakurthy యశస్విని రెడ్డికి నిరసన సెగ దాకింది. ఇక వాళ్ళ వ్యవహారం ఎట్లా ఉన్నదంట అంటే palakurthy లో కోడలా లేకపోతే అత్తన, కోడలు ఎమ్మెల్యే అయితే అత్త పెత్తనం అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. రైట్, ఇక ఈ ఎమ్మెల్యే అత్త కంటే ఎక్కువ, ఈ yashashwini Reddy అండ్ jhansireddy కంటే ఎక్కువ వాళ్ళ పిఏలు ఎక్కువ పెత్తనం చెలాయిస్తా ఉన్నారట. పిఏ గారి ఎమ్మెల్యే, ఎమ్మెల్యే గారి పిఏ కాదు, పిఏ గారి ఎమ్మెల్యే అన్నట్టు నడుస్తా ఉన్నదట. సరే, అది వేరే విషయమైనప్పటికీ కూడా అయితే కొంతమంది పారిశుద్ధ్య కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్లకు కొన్ని నెలల నుంచి జీతాలు వస్తలేవట. ఈ సర్కార్ వచ్చి నుంచి గిదే కథ కదా. ఇప్పటికీ హోంగార్డులకు 16,000 మంది ఉన్న హోంగార్డులకు కనీసం 1వ తారీఖు జీతాలని చెప్పిర్రు. 5వ తారీఖు కాదు, 10వ తారీఖు కాదు, 15వ తారీఖు అయిపోయినా కూడా హోంగార్డులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి. పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళు ఒకసారి వాళ్ళు చీపురు డౌను లేకపోతే వాళ్ళు ఆ పారిశుద్ధ్యం చేయం, ఇప్పటికే పారిశుద్ధ్యం పడిగేసింది పల్లెలల్లా. వాళ్ళు ఒకసారి చీపి డౌన్ చేస్తే ఎట్లుంటుందో ఒకసారి మీరు ఆలోచన చేసుకొని, మీ ఊహకే వదిలేస్తున్నా, తెలంగాణ ప్రజల ఊహకే వదిలేస్తానా. మొత్తం మీద ఈ పారిశుద్ధ్య కార్మికులకు కూడా జీతాలు ఇయ్యలేని దుస్థితిలో తెలంగాణ ప్రభుత్వం ఉందా? వీళ్ళకు కూడా జీతాలు ఇయ్యలేని సిచ్యువేషన్లో తెలంగాణ ప్రభుత్వం ఉందా? ఒకసారి మీరు ఆలోచన చేయాలి. తెలంగాణ ప్రజలు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది ఎంతైనా. మేము అధికారంలోకి వస్తే 1వ తారీఖే జీతాలు అందరికీ వేస్తామని అన్నారు. ఇలా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులకు జీతాలు లేని పరిస్థితి, జీతాలు వేయలేని పరిస్థితి, మొత్తం మీద దయనీయ పరిస్థితుల్లో, దీన పరిస్థితులలో పాపం వాళ్ళు వర్కర్స్ పనిచేసుకునేటోళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ సంఘటన చూడుండ్రి. అయితే ఈ యశస్విని రెడ్డి గోడుకు చెప్పుకోవడానికి, యశస్విని రెడ్డికి గోడు చెప్పుకోవడానికి palakurthy లో ఈ మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని చెల్లపాలెం గ్రామంలో కొన్ని నెలలుగా జీతాలు వస్తలేవని కార్మికులు ఆవేదన వ్యక్తం చేసి ఆ ఆవేదన ఇక చూడు.
ఈనాటి సమావేశాన్ని కొనసాగించవలసిందిగా ప్రధానోపాధ్యాయులు సభాధ్యక్షులు బుచ్చయ్య సార్ గారిని.
రైట్, palakurthy లో యశస్విని రెడ్డికి బాధలు చెప్పుకుందామని పోయిండ్రు. చూడుర్రి, ఆమెకు బాధలు చెప్పుకుందామని ఎంత కీకేత్తే పలికేంత దూరంలో ఉన్నది ఆమె. మరి రాండమ్మా మీ బాధలు ఏమైనా చెప్పుకోండి అని అంటే హుందాతనం పెరిగిపోతుంది కదా అక్కడ. అబ్బా బాధలు విన్నదని ముచ్చట వినబడుతుంది కదా. మరి ఆమె వాళ్ళు బాధలు చెప్పుకుంటారు, ఆడికెళ్ళి పోతారు. వీళ్ళు కనీసం ఆడిదాకా ఓనియలే కాంగ్రెస్ కార్యకర్తలు, పోలీసులు palakurthy యశస్విని రెడ్డి దాకా ఓనియలే. సరే, ఈ ప్రోటోకాల్ వేరు, ఈ ముచ్చట్లు వేరు, నేను ఆ బాధలు తందుకు రాలేదంటే మరి వాళ్ళు కూడా ఏ బాధలు ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఊడ్బంగా కూడా నువ్వు ఓట్లేయని మరి పోతే ఎత్తమమ్మా అని చెప్పిర్రు కదా.
వాళ్ళు ఓడిచి తుడవంగా కూడా ఇప్పుడు పనులు ఉన్నాము, వేరే పని అప్పుడు రాపోరంటే రమ్మని చెప్పలేదు కదా మిమ్మల్ని. అట్లా ఇవాళ జీతాలు వస్తలేవని చెప్పేసి చెప్పుకుంటామని పోతే, ఆ బాధ చెప్పుకుందామని పోతే, ఆ గోడు చెప్పుకుందామని పోతే రాష్ట్ర వ్యాప్తంగా ఇదే సిచ్యువేషన్ ఉన్నది. హోంగార్డులు అయితే మొర్రో అని మొత్తుకుంటా ఉన్నారు. వీళ్ళకు నెలల తరబడి పారిశుద్ధ్య కార్మికులకు చాలా జాగాలలో ఇంకా జీతాలు పడలేని పరిస్థితి. ఇలా ఓట్లు అయ్యిండ్రి అని చెప్పేసి errabellidayakarraoను ఓడగొట్టుండ్రి, palakurthy నా jhansireddyని అది గెలిపించుండ్రి. yashashwini Reddy నేను ఎన్ఆర్ఐని, నాకు టికెట్ అత్తలేదు కాబట్టి కొన్ని అవి ఇవి లిటుకులు ఉన్నాయి కాబట్టి నా కోడలకు ఓట్లు వేయండి అని చెప్పేసి ఇప్పుడు కోడలు ఎమ్మెల్యే అయితే అత్త పెత్తనం చెలాయిస్తుంది. అత్త కోడలు ఏం నడుస్తలేదు, పిఏలు ఇంకా ఎక్కువగా పెత్తనం చెలాయిస్తా ఉన్నారట palakurthy నియోజకవర్గంలో. మొత్తం మీద అక్కడ జీతాలు వస్తలేవని వాళ్ళ బాధ చెప్పుకుందామని పోతే ఎంత దూరంలో ఉన్నదల్లా ఆమెకు ఈమె, వాళ్ళకు ఈమె. చూడురు ఒకసారి మీరు,
ఒకటి జడ్పీఎస్ఎస్ చల్లపాడు, మరొకటి ప్రాథమిక పాఠశాల.
ఇగో ఎంత దూరంలో ఉన్నది. వీళ్ళు జీతాలు అత్తలేవని చెప్పేసి అడుక్కుందామని పోతే, బాధ చెప్పుకుందామని పోతే పోలీసులు ఆపేసిండ్రు, కాంగ్రెస్ కార్యకర్తలు ఆపేసిండ్రు. ఇంత దౌర్భాగ్యమా నిజంగా? కాంగ్రెస్ ఎమ్మెల్యేలు జనాలలో తిరగలేని పరిస్థితి ఉన్నది. ఇక మరి మేము 1వ తారీఖు నుంచి నియోజకవర్గ స్థాయిలో పర్యటిస్తారట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారు. ఇక మరి ఏం చేస్తారు తెలంగాణ జనాలు అనేది ఆలోచన చేసుకోవాలి. రైట్, ఇది పరిస్థితి. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MR media Telangana.